Welcome to Channel five News.
Jaladanki P H C lab technician రసూలుకు అందని పెండింగ్ జీతాలు, జిల్లా వైద్యాధికారి ఆర్డర్ని పెడచెవిన పెట్టిన జలదంకి వైద్యాధికారి. జలదంకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసిన రసూల్ సాహెబ్కు ఇరవై నాలుగు నెలల నుండి చెల్లించాల్సిన జీతాలను జలదంకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి చెల్లించకుండా ఇబ్బంది పాలు చేస్తున్నాడని సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనందబాబుకు రసూల్ సాహెబ్ అర్జీ ఇచ్చి తన బాధను వ్యక్తపరచుకోవడం జరిగింది. తనకు రావాల్సిన జీతాలు ఇవ్వకుండా జలదంకి వైద్యాధికారి ఇబ్బంది పెడుతుండటంతో రాష్ట్ర హెల్త్ మినిస్ట్రీకి ఫిర్యాదు చేయడం జరిగిందని, హెల్త్ డైరెక్టర్ ఎంక్వైరీ రిపోర్టులో రసూలుకు జీతాలు జలదంకిలోనే చెల్లించాలని ఆదేశాలు వచ్చాయని, అయినా జీతాలు చెల్లించకపోవడంతో గ్రీవెన్స్లో కలెక్టర్కు ఫిర్యాదు చేయగా వెంటనే కలెక్టర్ స్పందించి జిల్లా వైద్యాధికారితో చర్చలు జరిపి పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని, చెల్లించని పక్షంలో జలదంకి వైద్యాధికారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి వస్తుందని జిల్లా కలెక్టర్ తెలిపారని రసూల్ అన్నారు. రసూల్తో పాటు వివిధ జిల్లాల నుండి వచ్చిన ల్యాబ్ టెక్నీషియన్లు జిల్లా కలెక్టర్ను కలవడం జరిగింది.
నా పేరు సయ్యద్ రసూల్ సాహెబ్, ల్యాబ్ టెక్నీషియను, జలదంకి పిహెచ్సిలో పనిచేస్తుండేవాడిని. ఇప్పుడు నెల్లూరు జీజీహెచ్లో టీహెచ్ వార్డు నందు ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. నాకు అక్కడ ఉండే వైద్యాధికారి గారు స్టాఫ్కు మధ్య కొద్దిగా సెలవులు ఇవ్వడం, అసభ్యంగా పదజాలం వాడడం, దూషించడం వలన సదరు వైద్యాధికారి దంపతులపైన తొమ్మిది మంది కలిసి కంప్లైంట్ ఇచ్చిన నెపంతో నన్ను ఏడెనిమిది చోట్ల డిప్యుటేషన్ పేరుతో తిప్పుతూ నన్ను సరెండర్ చేశారు. ప్రజెంట్ నేను నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి స్టిల్ ఈ రోజు వరకు నాకు జీతభత్యాలు చెల్లించకుండా దాదాపు ఇరవై మూడు నెలలండి చెల్లించకుండా సదరు వైద్యాధికారి మీనమేషాలు లెక్కిస్తున్నారు. నేను ఎంతోమంది ఇద్దరు డిఎంఎడ్స్ గారిని కలిశాను. నా రిప్రజెంటేషన్లో నా వ్యక్తిగత సమస్యను చెప్పాను. అయినా తపాలా ఇచ్చినా ఎవరు స్పందించట్లేదు. నేను ఇంకా లేబర్ డిపార్ట్మెంట్ని ఆశ్రయిస్తే ఆయన labour department deputy commissioner of labour గారు జీతభత్యాలు పెట్టించవలసిందిగా డిఎంఎడ్ఓ గారికి ఆర్డర్ ఇచ్చినారు. ఆ ఆర్డర్ను బేస్ చేసుకొని ప్రస్తుతం ఉన్న డిఎంఎడ్ఓ గారు డాక్టర్ వి సుజాత గారు జలదంకి వైద్యాధికారి గారికి జీతాలు పెట్టవలసిందిగా ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అయినప్పటికీ సారు జలదంకి వైద్యాధికారి గారు జీతాలు పెట్టడానికి ససమీరా అంటున్నారు. నేను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు గారిని కూడా కలిసి, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారిని కూడా కలిసి నా సమస్యని విన్నవించుకున్న పిదప జనవరి ఏప్రిల్ ఏడో తారీఖున నెల్లూరు జిల్లా డిఎల్ఓ గారైన శ్రీ ఖాదర్వలి ఆధ్వర్యంలో ఎంక్వైరీని చేపట్టి ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా డిఎంహెచ్ఓ గారికి సబ్మిట్ చేసి చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు జలదంకి పిహెచ్సిలో జీతభత్యాలు చెల్లించవలసిందిగా, తదుపరి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు T H ward G G H Nellore hospital నందు జీతభత్యాలు చెల్లించవలసిందిగా ఎంక్వైరీ రిపోర్ట్ విచారణ అధికారి డిఎంహెచ్ఓ గారు సబ్మిట్ చేస్తున్నారు. ఎన్ని దాదాపు ఏడెనిమిది ఎంక్వైరీలు పెట్టినా ఒక్క ఎంక్వైరీ కూడా రిపోర్ట్ రానికుండా సదరు వైద్యాధికార దంపతులు తమ అంగ అర్ధబలాలతో నన్ను పరోక్షంగా కూడా బెదిరిస్తున్నారండి. నేను ఇరవై మూడు నెలల నుంచి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి, ఇన్ని నెలలు జీతభత్యాలు లేకుండా ఎలా గడవగలను? నేను the director of public health గారిని కలిశాను, సాక్షాత్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలిశాను, డిఎంహెచ్ఓ గారిని కలిశాను. ఇంకెక్కడ అవ్వకపోవడం వలన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారిలో డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ద్వారా ఇచ్చిన విచారణ నివేదికను అమలుపరచవలసిందిగా ఈ రోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ వారి గారిని కలిసి అమలుపరిచేటట్టు ఆయన వ్యక్తిగతంగా నేను కలిసి చర్యలు తీసుకునేటట్టు చేపట్టవలసిందిగా చెప్తున్నాను. ఈ రోజైతే నాకు నమ్మకం ఉంది, ఇది ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడుతుందని. సార్ గారు కంపల్సరీగా డిఎంహెచ్ఓ గారిని పిలిచి యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పారు. నా జీతభత్యాలు నాకు ఇప్పించి ఆ వైద్యాధికారి నన్ను ఒక్కరినే కాదండి, ఇంకొక ఇద్దరిని కూడా సరెండర్ చేస్తున్నారండి. ఆ ఏఎన్ఎం కూడా రెగ్యులర్ ఏఎన్ఎం హైకోర్టులో ఫైట్ చేస్తుందండి. అతను వ్యక్తిగత కష్టపెట్టుకొని బూతులు తిడుతూ సెలవులు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే జస్ట్ కంప్లైంట్ పెట్టిన పాపానికి ఒక్కొక్కరిని సరెండర్ చేసుకుంటూ జిల్లా ఉన్నతాధికారిని లోబర్చుకొని ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి అరవై కిలోమీటర్ల దూరంలో వచ్చాను. ఓకే వచ్చాను, అయిపోయింది. కనీసం జీతభత్యాలు పెట్టాలి కదా. ఈగో తీసుకొని నాలాంటి చిరుద్యోగి మీద ఇంత కష్టపించుకొని ఎంతమంది అధికారులు చెప్పినా వినకుండా రాతపూర్వక సమాధానాలకి ప్రతి రాతలు ఏదో ఒకటి రాసి పంపిస్తుంటే జిల్లా ఉన్నతాధికారులు చోద్యం చూస్తూ నాకు న్యాయం జరగకుండా ఉండకపోతే చివరి దశగా హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చిన నివేదికను అమలుపరచవలసిందిగా జిల్లా పరిపాలనాధికారి దగ్గరకు వచ్చి విన్నవించుకున్న పిదప ఆయన జిల్లా వైద్యారోగ్య శాఖ గారిని పిలిచి యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఈ రోజైనా నా సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితి ఇంకో ఏ కాంట్రాక్ట్ ఉద్యోగి రాకూడదండి. నేనైతే నిలబడ్డాను ఇరవై నాలుగు నెలలు, ఇంకోరైతే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి.
V N V R Kishore medical lab technician association నుంచి రసూల్ శాలరీ విషయంలో, పెండింగ్ శాలరీస్ విషయంలో మద్దతుగా జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. రసూల్ సాహిబ్ నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల వరకు కూడా జీతాలు పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ జీతాల గురించి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ రాష్ట్ర సంఘం నుంచి ఏప్రిల్ పదహారుని డిఎంహెచ్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారం పది రోజుల్లో సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పారు. పరిష్కారం కాకపోగా ఆ తర్వాత రెండు మూడు పర్యాయాలు తిరిగి డిఎంహెచ్ఓ కార్యాలయానికి అసోసియేషన్ తరపున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా ముందే రసూల్ సాహిబ్ జీతాలు పెండింగ్ ఉండడం వలన కుటుంబం మానసికంగా ఇబ్బంది పడుతూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి దృష్ట్యా లేబర్ కమిషన్ దృష్టికి, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ దృష్టికి, హెల్త్ మినిస్టర్ వారి దృష్టికి కూడా ఫిర్యాదు రూపంలో తెలియజేయడం జరిగింది. వీటన్నిటి మీద హెల్త్ మినిస్టర్ గారు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారిని ఒక ఎంక్వైరీ చేసి రసూల్ సాహిబ్ జీతాల విషయంలో ఏం జరిగిందనేది రిపోర్ట్ కావాలని అడగడం జరిగింది. హెల్త్ మినిస్టర్ గారి యొక్క ఆదేశాలతో డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారు జలదంకి పిహెచ్సిలో రసూల్ సాహిబ్ జీతాల విషయం, ఇతర విషయాల మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇటీవల రావడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్ట్లో కూడా జలదంకి పిహెచ్సిలోనే రసూల్ సాహిబ్కి పెండింగ్ ఉన్న జీతాలు మొత్తం చెల్లించాలనేది ఎంక్వైరీ రిపోర్ట్ యొక్క రికమెండేషన్ ఉంది. ఎంక్వైరీ రిపోర్ట్ రికమెండేషన్ ఉన్న, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ప్రొసీడింగ్ ఉన్న, డిఎంహెచ్ఓ గారి ప్రొసీడింగ్ ఉన్న డాక్టర్ గారి జీతాలు చెల్లించలేనటువంటి విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ రూపంలో ఈరోజు తెలియజేయడానికి వచ్చాం. డిఎంహెచ్ఓ గారిని జిల్లా కలెక్టర్ గారు స్వయంగా దగ్గరికి పిలిచి ఈ విషయం మీద చర్చించడం జరిగింది. ఇన్ని ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ కూడా డాక్టర్ జీతాలు చెల్లించడం లేదు కనుక ఇప్పుడు నా మాటగా చెప్పండి, రసూల్ సాహిబ్కి జీతాలు చెల్లించాలి, లేదంటే కనుక డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందనేటువంటి విధంగా ఆర్డర్స్ పెట్టమని డిఎంహెచ్ఓ గారికి కలెక్టర్ గారు సూచించడం జరిగింది. ఈ విషయంలో కలెక్టర్ గారు స్పందించి అక్కడికక్కడే అధికారులు ఇచ్చినటువంటి ఆర్డర్ని జలదంకి పిఎస్సి మెడికల్ ఆఫీసర్ వారు ఒబే చేయలేనటువంటి విషయాన్ని గమనించి జీతాలు చెల్లించకపోతే డాక్టర్ మీద యాక్షన్ తీసుకునే విధంగా ముందుకు రావడం అనేది జరిగింది. ఈ విషయాలని పక్కన పెడితే రసూల్ సాహిబ్కి జీతాల విషయంలో కలెక్టర్ గారు స్పందించి జీతాలు ఇప్పించే దిశగా డిఎంహెచ్ఓ గారికి సూచన చేయడం వలన రాష్ట్ర సంఘం నుంచి జిల్లా కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు ఆర్వి సత్యనారాయణమూర్తి. నేను A P medical lab technician association general సెక్రటరీగా ఉన్నానండి. గత ఏప్రిల్ పదహారో తారీఖున మన రసూల్ బాయ్ గారి ప్రాబ్లం తెలిసి మన రాష్ట్ర సంఘం ఇక్కడికి వచ్చి సంఘం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితంగా మనకి ఇక్కడ ఇతనికి టీహెచ్ వార్డులో జీతాలు రావడం జరిగింది. కానీ పెండింగ్ ఉన్న పదమూడు నెలల జీతాలు కూడా జలదంకి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ శ్రీనివాసులు గారికి వినిపించిన ఏ ఏ కోసాన్ని కూడా ఇవ్వలేకపోయారు. ఆ నేపథ్యం మీద మేము ఇక్కడ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఈ విషయాల సరైన జీతం ఇవ్వకపోతే నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను డాక్టర్ మీద అని చెప్పడం జరిగింది. ఈ ఈ నేపథ్యంలో మేమందరం కూడా సంతోషించి రసూల్ బాయ్ గారికి జీతాలు ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారిని కోరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒంగోలు నుంచి వచ్చాను. ల్యాబ్ టెక్నీషియను, బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ చేస్తాను. మా మిత్రుడికి పదమూడు నెలల నుంచి జీతాలు లేకపోయేసరికి మా అందరికీ, అతనికి రాకపోతే మాకు రాకపోయినట్టు బాధగా ఉంది. అతని కోసం అతనికి జరిగినట్టు రేపు మాకు జరగదని గ్యారంటీ ఏముంది? అందుకోసమని ప్రతి ఒక్కరికి ఏ ల్యాబ్ టెక్నీషియన్ అయినా కూడా ఎవరికి ఏం జరిగినా కూడా ఎక్కడున్నా మేము వచ్చి పోరాడుకొని మా సమస్యను మేము తీర్చుకుంటామని కోరుకుంటున్నాం.
మేము ఏలూరు జిల్లా నుంచి ఏపీ ఎంఎల్టీ అసోసియేషన్ తరఫున రసూల్ సాహెబ్ గారికి బాసటగా నిలవడానికి ఈ నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. కలెక్టర్ గారికి రసూల్ సాహెబ్ గారి విషయం వివరించడం జరిగింది. వారి యొక్క మెడికల్ ఆఫీసర్ వారు పదమూడు నెలల జీతాలు పెండింగ్ పెట్టి ఆయన్ని మానసికంగాను శారీరకంగాను ఎన్నో రకాలుగా దుర్భాషలాడి హింస పెట్టినప్పటికీ కూడా ఎన్నో అప్రయత్నాలు చేసినా కూడా రహుల్ రసూల్ సాహెబ్ గారు ఎంతో బాసటగా నిలిచి వారి జీతాల కోసం పోరాడుతూ డైరెక్టర్ గారిని, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారిని, హెల్త్ మినిస్టర్ గారిని, లేబర్ కమిషనర్ గారిని ఆశ్రయించగా కూడా వారు కూడా వీరికి బాసటగా నిలుస్తూ ఎంక్వైరీ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. వారికి శాలరీలు ఇప్పించమని ఇవ్వడం జరిగింది. డిఎంఎన్హెచ్ఓ గారు కూడా దానికి ఇవ్వడం ఇవ్వండి అన్నా కూడా కక్షకు పూర్వకంగా యొక్క మెడికల్ ఆఫీసర్ గారు ఈయనకి పదమూడు నెలల జీతాలు చెల్లించిన పక్షాన మేమందరం ఏపీ ఎంఎల్టీ అసోసియేషన్ తరఫున మా యొక్క జనరల్ సెక్రటరీ వారు కిషోర్ అన్న ఆనందరావు గారి ద్వారా మేమందరం మళ్ళీ కలెక్టర్ గారిని సవినయంగా వివరించడం జరిగింది. అదంతా విన్న కలెక్టర్ గారు యొక్క రసూల్ సాహెబ్ యొక్క పూర్తి దాని మీద సమగ్ర విచారణ జరిపి ఆ యొక్క జిల్లా డాక్టర్ గారు ఎందుకు శాలరీ పెట్టట్లేదు, శాలరీ అర్జెంట్గా అతనికి పెట్టించండి, పెట్టించని పక్షాన అతని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను, రసూల్ సాహెబ్కి బాసటగా నిలవండి అని వారిని డిఎంఎన్హెచ్ఓ గారిని, గౌరవ డిఎంహెచ్ఓ గారిని ఆయన చెప్పడం జరిగింది. దాని ద్వారా యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. డిఎంహెచ్ఓ గారు కూడా దీని మీద సానుకూలంగా స్పందించి ఈయన వెంటనే శాలరీలు ఇప్పించే విధంగా మేము ఎంక్వైరీ రిపోర్ట్ అన్నీ పెట్టడం జరుగుతుందని మాకు వివరించడం జరిగింది. దీని విధంగా మాకు తోడ్పాటిచ్చిన గౌరవ డిఎంహెచ్ఓ గారికి, గౌరవ కలెక్టర్ గారికి మా ఎంఎల్టీ అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
జిల్లా ఏమనుకో.
నా పే నా పేరు కిషోర్ అండి. నేను నెల్లూరు జిల్లా ఏసుపేట పిహెచ్సి నుండి వర్క్ చేస్తాను, ల్యాబ్ టెక్నీషియన్ వర్క్ చేస్తాను. మా సహమిత్రుడు, మా సహోద్యోగి, మా మిత్రుడు అయిన రసూల్ సాహెబ్కి గత ఇరవై రెండు నెలలుగా శాలరీ పెండింగ్ అనేది ఏర్ప ఏర్పడింది. అక్కడ ఉండే మెడికల్ ఆఫీసరు వ్యక్తిగతంగా కక్షపూరితంగా తనకిను రసూల్ సాహెబ్కి మధ్యలో ఒక విధానపరమైన కొన్ని విషయాల మీద వాగ్వివాదం జరిగి అక్కడి నుంచి ఆ శాలరీ పెండింగ్ అనేది ఇదవుతుంది. ఏదేమున్నా కానీ శాలరీ ఆపడం అనేది అమానుషము. ఎందుకంటే ఒక మేము మాలాంటి చిరు ఉద్యోగులు ఆ శాలరీ మీద బతికి మా కుటుంబాలు అనేది ఇది అవుతుంది. ఇంకేదైనా శాఖాపరమైన ఏదైనా ఉంటే శాఖాపరంగా చూడాల్సింది తప్ప వ్యక్తిగతంగా తీసుకొని దాన్ని ఆ విధంగా చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని మేము చిరుద్యోగులమి, మేము ఎంతో వ్యయ ప్రయాసాలు ఓర్చుకొని మేము దూరం నుంచి కూడా మామూలుగా ఎక్కడైనా మేము వెళ్ళి మాకు అక్కడ ఇచ్చిన సర్కమ్స్టాన్స్లో ఎక్కువ టెస్టులు కూడా ఈ మధ్య ఎక్కువ టెస్టులు కూడా అరవై మూడు టెస్టులు చేయాల్సిన బా ఇదే అయింది మాకు. అవి పాత ల్యాబ్ పిఎస్సి అంటే పాత ల్యాబ్లు కాబట్టి సరైన సౌకర్యాలు లేకపోయినా ఆ సౌకర్యాలతోనే మేము వచ్చిన పేషెంట్స్కి సాధ్యమైనంత నాణ్యత ప్రమాణాలతో మేము మేము మా యొక్క నివేదిక పరీక్షలు నిర్వహిస్తూ మేము ఇదవుతున్నాం. ఇటువంటి తరుణంలో మాలాంటి చిరుద్యోగులకి శాలరీ ఆపడం ఎంతవరకు కరెక్టు? ఈ విషయం మీద ఎంక్వైరీలు జరిగిన తర్వాత నివేదికలు వచ్చినా కానీ ఇంకా ఆపుతున్నారు. దీని మీద మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వచ్చాము. కలెక్టర్ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. డాక్టర్ గారికి డిఎంహెచ్ఓ మేడం ద్వారా త్వరగా త్వరితగతిన ఆ యొక్క శాలరీస్ రిలీజ్ చేయాలని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. వాళ్ళు తెలియ వారు ఇంకా గాన ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే కలెక్టర్ ద్వారా స్వయం స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు మాకు తెలియజేయడం జరిగింది. ఈ విషయం మాకు చాలా సంతోషకరంగా ఉంది. కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, మీడియా మిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు.